Telugu భాషా దినోత్సవం ప్రసంగం, Gidugu Venkata Ramamurthy గారి జయంతి. మన తెలుగు తల్లికి మనపూర్వక వందనాలు. ప్రతి సంవత్సరం ఆగస్టు 29న మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాము. ఎందుకంటే ఆ రోజే ప్రసిద్ధ భాషా సంస్కర్త, మహాకవి, మహోన్నత పండితుడు గిడుగు వెంకట రామమూర్తి జయంతి. గిడుగు వెంకట రామమూర్తి గారు తెలుగు భాషను సులభంగా సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా మార్చిన మహానుభావుడు. అప్పటి కాలంలో తెలుగు ఎక్కువగా గ్రంథ రూపంలో ఉండేది. అది సామాన్య ప్రజలకు అర్థమయ్యేది కాదు. అందుకే ఆయన వ్యావహారిక తెలుగుకు ప్రాధాన్యం ఇచ్చారు. పుస్తకాల తెలుగు కంటే మాట్లాడే తెలుగు అందరికీ అర్థమయ్యేలా ఆయన ఉద్యమం ప్రారంభించారు. తెలుగు భాష మన సంస్కృతి, మన సంప్రదాయాల ప్రతిబింబం. మన తల్లి మాట ఎంత మధురమో మన తెలుగు భాష అంతే మధురం. గిడుగు రామమూర్తి గారు మనకు తెలుగు సౌలభ్యం చూపించారు. అందుకే ఆయనను వ్యవహారిక తెలుగు తండ్రి అని గౌరవంగా పిలుస్తారు. తెలుగు భాషను కాపాడుకోవడం, అభివృద్ధి చేయడం మన అందరి బాధ్యత. మనం గర్వంగా తెలుగు మాట్లాడాలి, రాయాలి, నేర్పించాలి. పాఠశాలల్లో, కుటుంబాలలో ప్రతి చోట తెలుగు భాషకు ప్రాధాన్యం ఇవ్వాలి. మన భాష మన ప్రాణం, మన భాష మన గుర్తింపు. గిడుగు వెంకటరామమూర్తి వారిని స్మరించుకుంటూ తెలుగు భాషను గౌరవంగా నిలుపుదాం. తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు. ధన్యవాదములు.